త్రిత్వాన్ని నమ్మే వాళ్ళు అంటే ముగ్గురు దేవుళ్ళను నమ్మే క్రైస్తవులు, దేవుడు ఒక్కడే అని నమ్మని క్రైస్తవులు ఎలాంటి వాక్య వక్రీకరణ చేస్తున్నారో మనం జాగ్రత్తగా ఆలోచించాలి. జెకర్యా గ్రంథంలో ఉన్న దానిని ఏ విధంగా మన ముందున్న కాలంలోని భక్తులు ఎలా వక్రీకరించి అపార్థం చేసుకున్నారో దానిని బట్టి మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. సకలాశీర్వాదాలకు కారణభూతుడైన సర్వేశ్వరుడికి ఆ మహాదేవుని ద్వారా సర్వాధికారం ఇయ్యబడినటువంటి మన ప్రభువైన యేసుక్రీస్తు నామములోనే పరిశుద్ధాత్మ యొక్క నడిపింపుతో మనందరి తరపున ఆ పరమాత్ముడికి వేల కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు సమర్పిస్తూ ఉన్నాను. క్రీస్తు యేసు ప్రభు దేవుని కుమారుడని నమ్మి ఆయన ఆజ్ఞలను పాటిస్తూ ఆయన మార్గంలో నడవాలనుకుంటున్న మీ అందరికీ ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములోనే నా వందనాలు, శుభములు, శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, ఈ దినం కూడా ఏ విధముగా త్రిత్వబోధకులు, త్రిత్వాన్ని నమ్మేవాళ్ళు అంటే ముగ్గురు దేవుళ్ళను నమ్మే క్రైస్తవులు, దేవుడు ఒక్కడే అని నమ్మని క్రైస్తవులు ఎలాంటి వాక్య వక్రీకరణ చేస్తున్నారో మనం జాగ్రత్తగా ఆలోచించాలి. ఎందుకు చెప్తున్నాను అంటే, నిన్నటి దినాన నేను సంగారెడ్డి నుంచి లైవ్ ఇచ్చి యెషయా గ్రంథము 35:4లో ఉన్న దానిని ఏ విధంగా ఈరోజు త్రిత్వవాదులు కావచ్చు, యావే, యాషువా, మెస్సయ్య ఇలా అనేక సంఘాలుగా విభజింపబడి కొందరు చర్చ్ ఆఫ్ క్రైస్ట్ గ్రూప్ వాళ్ళు కూడా ఏ విధంగా దేవుడే దిగొచ్చాడు అనే దాని మీద వాదనలు చేస్తున్నారు. వాళ్ళందరితో మనం పోరాడుతున్నాం ఏంటంటే, దేవుడు దిగిరాలేదు, జాగ్రత్తగా మీరు బైబిల్ చదవాలంటే కాదు కాదు, లేఖనాలలో ఉంది చూడు అని యెషయా 35:4లో చూపించినప్పుడు దాని వివరణ నిన్న ఇచ్చాను గంటసేపు. అది మళ్ళీ యూట్యూబ్లో అప్లోడ్ చేయిస్తాను. ఈరోజు జెకర్యా గ్రంథంలో ఉన్న దానిని ఏ విధంగా మన ముందున్న కాలంలోని భక్తులు ఎలా వక్రీకరించి అపార్థం చేసుకున్నారో దానిని బట్టి మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను.
దేవుడు మనుషుల మధ్య నివాసం ఉంటాడా అంటే దేవుడు ఎప్పుడైనా ఆ పరలోకము నుండి భూలోకానికి దిగొచ్చి మనుషుల మధ్య ఉంటాడా, మనుషులలో ఉన్నాడా? ఇది మన ముందున్న సమస్య. ఎందుకు ఈ సమస్య ఎత్తాను అంటే, యెషయా 3:35-4లో ఒక మాట ఉంది. అక్కడ ఏమనుంది అంటే, ఇదిగో మీ దేవుడు దిగివచ్చుచున్నాడు అని రాయబడిన దాన్ని వీళ్ళు వక్రీకరించారు. పైన కింద చదవలేదు వాళ్ళు. లార్డ్ అని ఉండవలసిన పదాన్ని తెలుగు వాళ్ళు ఏం చేశారంటే, దేవుడు అనగానే అదిగో దేవుడే దిగొచ్చాడు, కానీ అక్కడ రాయబడింది యెషయా గ్రంథం 35 అంతా యేసుని గురించి ఉంటుంది, యేసు రాజ్యాన్ని గురించి ఉంటుంది, ప్రవచనం అది. అలా ఇప్పుడు జెకర్యా 2:13, మనం ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే జెకర్యా 2:13 చదువుదాం. సకల జనులారా, యెహోవా తన పరిశుద్ధమైన నివాసమును విడిచి వచ్చుచున్నాడు. ఇక్కడ దొరికింది ఇలాగ వాక్యం ఏమని? దేవుడే తన నివాసం వదిలి దిగొచ్చుతున్నాడు. ఎందుకంటే ఇది జెకర్యా ప్రవచనం. ఇప్పుడు యేసుక్రీస్తు వచ్చిన తర్వాత ఈ మాట మీరు ఎప్పుడు మైండ్లో పెట్టుకోండి. పాత నిబంధన చదివేసేటప్పుడు ఏది యేసుక్రీస్తుని గురించిన ప్రవచనము, ఏది యెహోవాను గురించిన ప్రవచనము, అవునా కదా, అది ఎక్కడ నెరవేరింది అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆత్మనేర్పు సంగతులను ఆత్మనేర్పు సంగతులతో సరిచూసుకోవాలి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు పరలోకానికి వెళ్ళేటప్పుడు, యేసుక్రీస్తు ప్రభు పరలోకానికి వెళ్ళినప్పుడు లూకా సువార్త 24వ అధ్యాయము 44వ వచనం చదవండి. అంతటా ఆయనంటే యేసుక్రీస్తు
మోషే ధర్మశాస్త్రంలోను
మోషే ధర్మశాస్త్రములోను
ప్రవక్తల గ్రంథములలోను
ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలలోను
కీర్తనలలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ
నన్ను గూర్చి వ్రాయబడినవన్నీయు నెరవేరవలనని నేను మీ యొద్ద ఉండినప్పుడు నీతో చెప్పిన మాటలు ఏరినవని వారితో చెప్పెను.
నెరవేరవలెనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని అప్పుడు వారు లేఖనములు గ్రహించినట్లుగా ఆయన వారి మనసును తెరిచి.
అప్పుడు గ్రహించినట్లుగా తెరిచి చాలు. ఏమంటున్నాడు యేసు ప్రభు? మోషే గ్రంథంలో కానీ, కీర్తనల గ్రంథంలో కానీ, ప్రవక్తల గ్రంథాలలో కానీ నన్ను గురించి వ్రాయబడినవన్నీ నెరవేరినవి అన్నాడు.
ఇప్పుడు ఇన్ని గ్రంథాలు మీరు వెతికితే ఎక్కడైనా నేనే దేవుడను, నేనే యెహోవాను, నేనే దిగొచ్చాను జెకర్యా చెప్పినట్టు, లేదా యెషయా చెప్పినట్టు ఈ వాక్యము నన్ను గురించి వ్రాయబడిందని ఎక్కడని చెప్పాడా? This is question. నువ్వు వేసుకోవాలి ప్రశ్న. ఎందుకంటే ఆత్మనేర్పు మాటలను ఆత్మనేర్పు సంగతులతో సరి చూసుకోవాలి. మరి జకర్యాలో ఉంది కదా అంటాడు. ఇప్పుడు మనోళ్ళకి ఏం తెలుసు? బైబిల్ పరిశోధన తెలియదు, అలా ఉందో లేదో చేసుకోవడం తెలియదు. అక్కడ ఇలా ఉంది, ఇక్కడ ఇలా ఉంది, బట్ అంతే ఇక మాకు కావాల్సిందే అక్కడ ఏమనుంది, ఎందుకుంది, అలాగ ఉందా లేదా అని పైన కింద చదవట్లేదు ఎవడు. ఒక వచనం పట్టుకొని పోటీకి వచ్చేస్తున్నారు. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే వాక్యం పరిపూర్ణంగా తెలిసే ఎవడు రైట్ మాట్లాడుతున్నాడు, ఎవరు తప్పు మాట్లాడుతున్నారు అనేది ఒక వివేచన మనకుంటుంది. నిన్న ఒక పాస్టర్స్ కాన్ఫరెన్స్కి వెళ్ళాను నేను. అక్కడ ఒక పాస్టర్ కథ చెప్పాడు. దాదాపు ఓ 100 మంది పాస్టర్లు ఎగిరి గంతేశారు. ఏంట్రా కథ అంటే, ఒక రాజుగారు బాగా ధనవంతుడు పంది పిల్లను పెంచుకోవాలని ఆశపడ్డాడట. దేన్ని పెంచుకోవాలని? పందిని పెంచుకోవాలని ఆశపడి దాన్ని మంచిగా షోంపులు సుగంధ దేవతలు కడిగి మంచి డ్రెస్ వేసి బెడ్రూమ్లో పడుకోబెట్టి పని మీద వెళ్ళిపోయాడు. ఆడి ఇంటికి వచ్చేసరికి ఏమైంది? పంది బెడ్రూమ్లో లేదు. ఎక్కడుంది? అబ్బా, ఇది మాత్రం ఇది కామన్ తెలుసు మీ అందరికీ. అది వెళ్ళి బురదగుట్టలో దోరు పండుకుందట, హ్యాపీగా పండుకుందట. అవునా కదా? మళ్ళీ రెండో రోజు ట్రై చేశాడు, మళ్ళీ అదే పని. ఇప్పుడు ఈ ధనవంతుడికి ఒక ఐడియా వచ్చింది, దీన్ని ఏం చేస్తే బాగుంటుందని డాక్టర్ దగ్గరికి వెళ్ళాడట. డాక్టర్ ఏం చేశాడట, దీనికి మేజర్ ఆపరేషన్ అవుతుంది అని ఖర్చు తీసుకొని ఆపరేషన్ చేసి దానికి గొర్రె గుండె తీసి పందికి పెట్టి పంది గుండె పక్కన పడేశాడట. నెక్స్ట్ నుంచి పంది ఏమైంది కాబట్టి హ్యాపీగా బెడ్ మీద ఉందట. ఓ చప్పట్లు, మీరు పందిలా బొర్రుతున్నారా, మీ గుండె తీసేయాలని నా చెప్పడం ఉద్దేశం అనుకుంటాను. కానీ అందులో వాస్తవం ఎంత? అది వాస్తవం ఉందా ఈ కథలో? గుండె తీసి గుండె మారిస్తే గుణం మారుతుందా? గుండె ఉన్నది మాంసం ముద్ద అది, అవునా కదా? గుండెను పని చేయించేది ఇక్కడ ఉంది, ఇది ఏ పాస్టర్ బుర్రలో లేదు. నాకు ఒళ్ళు మండింది, ఏం చేయాలి మరి, ఏం చేయలేను. పక్కన చెప్పిన ఊరుకునేందుకు గట్టిగా మాట్లాడితే నన్ను బయటికి పోలేసారు.
అదే కదా మీరు ఆలోచించాలి. ఇప్పుడు మనిషి మైండ్ మారాలి. దేవుడు చెప్పింది కూడా ఏంటంటే నీ ఆలోచన విధానం మారితే నీ ప్రవర్తన మారుతుంది. గుండె తీసేస్తే ఉండదు, కిడ్నీ తీస్తే కిడ్నీ పెట్టినా నువ్వు గుణం మారుతుంది. గుండె తీసి గుండె పెట్టి, గుండెలో ఏం లేదు, రక్తాన్ని పంపే ఒక మిషన్ అది, అంతే, ఒక పార్ట్ అది. అసలైంది ఇక్కడ ఉంది. సో మా పిల్లలకి అడిగిన, ఏనన్నా ఇట్లా వాడి కథ చెప్పాడు ఏంటంటే, ఇంకోటి చెప్పాడు అన్నది మా పాప. ఏంటంటే పంది బాడీ ఎప్పుడు హీట్లో ఉంటుంది అన్నమాట. 24 అవర్స్ దాని బాడీ హీట్ ఎక్కుతుంది అన్నమాట. ఏం చేయాలి మరి? అది ఎప్పుడు నీళ్ళలోనే పండాలి. అది బురద మంచి నీళ్ళ మనకు అనవసరం, అది అందులో పంటది. ఇప్పుడు వీడేం చేయాల్సి ఉంటే ఆపరేషన్ చేసి గుండె తీయాల్సి ఒక ఏసీ పెట్టుండాలి. ఇది ఒకరి సలహా. కానీ మన పాస్టర్లకి ఏం నచ్చుతాయి? వాస్తవాలు నచ్చాయి. ఏం నచ్చుతాయి? కథలు. మీకు కూడా కథలు నచ్చుతాయి. నేను కథలు చెప్పేవాడిని కాదు కదా, వాస్తవం చెప్తాను కనుక మండుద్ది. ఏం చేయలేను నేను. ఈ మనుషులకి ఆనాటి ఇస్రాయేళ్ళకైనా ఈనాటి బోధకులకైనా మైండ్ ఎలివేట్ అవ్వలే. ఎవడు చెప్తే అది వినడం, రాసుకోవడం, ఆలోచన ఉండదు. మళ్ళీ వెళ్ళి రీప్రింట్ అచ్చుగుద్దినట్టు ప్రసంగం చేయడం. అందుకే పాస్టర్లు మారతలేరు, విశ్వాసులు మారతలేరు, ఎవడు మారట్లేదు. ఎక్కడేసిన గొంగలే, అంతేనా కాదా? సో జెకర్యా గ్రంథం ఈ మాటను మనం గుర్తుపెట్టుకుని లూకా సువార్తను జకర్యాకి వెళ్దాం. ఇక్కడ ఈ 13వ వచనం అర్థం కావాలి అంటే 8 నుంచి చదవమ్మా.
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినది, మిమ్మును ముట్టిన వాడు తన కనుగుడ్డును ముట్టిన వాడని తనకు ఘనత తెచ్చుకొని తలచి మిమ్మును దోచుకొనిన అన్య జనుల యొద్దకు ఆయన నన్ను పంపి ఉన్నాడు.
ఏమనగా తన కనుగుడ్డును ముట్టిన వాడని ఎంచి, బా ఎవరు మాట్లాడుతున్నారు? ఇది ఇదే యెహోవా వాక్ అని రాసిన యెహోవా నన్ను పంపి ఉన్నాడు అంటున్నాడు. ఎవరి దగ్గరికి? ఇస్రాయేల్ దగ్గరికి. ఏం చెప్తున్నాడంటే మిమ్మును దోచుకున్న వారి దగ్గరికి, అన్యజనుల యొద్దకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. ఇప్పుడు జెకర్యా ఈ ప్రవచనాన్ని దేని మీద ఆధారపడి మాట్లాడాడు? ఇది మాట్లాడింది యెహోవానా? యెహోవా నన్ను పంపి ఉన్నాడంటే యెహోవానే దిగొచ్చినాడు అనాలి కదా. ఇప్పుడు మీరు ఈ మాట్లాడిన అతను శరీరధారిగా వచ్చి ఆయన నన్ను పంపాడన్నాడా, ఆయననే నేనుగా వచ్చానన్నాడా? మీకు తెలిసిపోతుంది, ఎందుకంటే చాలా రోజుల నుంచి వింటున్నారు కనుక. ఇది తెలియాలంటే మీరు యెషయా గ్రంథం 42 లేఖనాల పరిశోధన. ఇది మామూలుగా ఏదో అనామా బాపత్ అంటారు చూసావా, వెళ్ళడం రావడం, సిట్ స్టాండ్, కానుక, ఆశీర్వాదం, ఇంటికి వెళ్ళిపోవాలి. వీళ్ళకి అర్థం కాదు ఇది. అర్థమైందా? బుర్ర పెడితేనే బైబిల్ అర్థమవుతుంది. ఇప్పుడు ఇది ఈ మాట మనకు ఏదైతే 8వ వచనం ఏదైతే ఉందో అది నీకు అర్థం కావాలంటే యెషయా 42:7 చదవాలి.
బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చుటకును, చీకటిలో నివసించు వారిని బందీ గృహంలో నుండి వెలుపలికి తెచ్చుటకును యెహోవానగు నేనే నీతి విషయంలో నిన్ను పిలిచి నీ చెయ్యి పట్టుకొని ఉన్నాను.
చేయి పట్టుకొని
నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను.
వెలుగుగాను నియమించి ఉన్నాను. అంటే ఇక్కడ ఆ యెహోవా దేవుడే యేసుక్రీస్తుతో మాట్లాడి ఏమన్నాడంటే, నీ చేయి పట్టుకున్నాను, నిన్ను అన్యజనులకు నిబంధన. ఇప్పుడు యేసు ప్రభు ఏ నిబంధనలోకి వచ్చాడు? మనకు నూతన నిబంధన తెచ్చింది ఎవరు? యేసుక్రీస్తు. కాబట్టి దేవుడు యేసుక్రీస్తును పట్టుకొని అన్యజనులకు వెలుగుగా నిన్ను పంపుతున్నాను అన్నాడు. కాబట్టే ఇప్పుడు యేసు ప్రభు వచ్చి జెకర్యా ద్వారా మిమ్మల్ని దోసుకొని పోతున్న వారిని కాపాడడానికి ఆయన నన్ను, ఎవరైనా దేవుడు యెహోవా నన్ను పంపి ఉన్నాడు. ఇంత అర్థం కావాలంటే నీకు మామూలా, నీకు బైబిల్ కాలేజీలలో ఏసీటీసీ లాంటి కూడా చెప్పనటువంటి గొప్ప గొప్ప రహస్యాలు చెప్తున్నాం మేము ఇక్కడ. ఏదో ఆషామాష అనుకుంటున్నారు, మనం ఏం చేయలేము. అర్థం కాకపోతే తిడతారు తప్ప మెచ్చుకోరు కదా, అర్థం కానాడు ఎవడు. ఇప్పుడు కిందికి చదివిగా, నేను నా చేతిని వారి మీద ఆడించగా వారు తమ దాసులకు దోపుడు సొమ్మగుదురు. అప్పుడు సైన్యములకు అధిపతి యెహోవా నన్ను పంపి ఉన్నాడని మీరు బా. ఇది మీకు అర్థమైందా? యోహాను సువార్త 8వ అధ్యాయం ఎందుకు చదివించానో అర్థమైందా మీకు? ఇప్పుడు లింక్, అది ఒరిజినల్ డాక్యుమెంటు, ఇది లింక్ డాక్యుమెంట్. ఏంటంటే దీనికి అది లింకు, ఎందుకంటే మనం ఏది చూసుకోవాలన్నా మళ్ళీ దానికి వెళ్ళాలి కదా. ఏమన్నా ఇప్పుడు ఇల్లు కొన్నాం అనుకో, వాళ్ళు చేసే డాక్యుమెంట్కి ఏమిస్తాడు? లింకు డాక్యుమెంట్ ఇస్తాడు. ఆ లింకు ఎవరి దగ్గర కొన్నాడో, దాదాపు మీరు ఒక ఇల్లు కొనాలంటే 30 సంవత్సరాల లింకు చూడాలి.
సో ఇప్పుడు యేసు ప్రభు లింకు చూపిస్తున్నాడు ఏమని? ఆయన నన్ను పంపి ఉన్నాడు అని ఎప్పుడు తెలుసుకుంటారు? ఇదిగో నేను వారి మీద చేతులు ఆడించినప్పుడు, అంటే నేను వచ్చి వారికి బోధ చేసినప్పుడు అప్పుడు అర్థమై ఆ దేవుడు నన్ను పంపాడని మీరు తెలుసుకుంటారు. కానీ యోహాను సువార్తలు ఎలా ఉన్నారు? అందుకే యేసు ప్రభు వచ్చి ఏమంటున్నాడో తెలుసు కదా, తనను నమ్మని. కానీ బైబిల్ ఏమనుంది? నమ్మినాను ఎందుకుంది? వీళ్ళు తర్జుమా తప్పును సరిచేయలేదు. ఎందుకంటే మీరు ఆ 31 నుంచి 46 వచనాల వరకు చదివితే మీరు ఎందుకురా నన్ను నమ్మరు అడుగుతున్నాడు ఆయన. అంటే నమ్మనోళ్ళతో వాదిస్తున్నాడు, నమ్మినోళ్ళతో వాదించాల్సిన అవసరం లేదు. తనను నమ్మని యూదులతో నీకు ఇంత నాలెడ్జ్ ఉందారా, బైబిల్ సరి చేస్తావా అంటారు కదా. ఇప్పుడు చెప్పు ఎలా ఉంటుందంటే, బైబిల్ నాలెడ్జ్ తెలియగలిగితే ఏదైనా సరి చేయొచ్చు. అంత ఆత్మజ్ఞానం ఉండాలి, లేకపోతే ఊరికే వెళ్ళొచ్చినట్టు అవుతుంది. ఆ ప్యాసేజ్ అంతా యేసు ప్రభు ఎవరితో వాదిస్తున్నాడు? తనను నమ్మని వారితో. మీరెందుకు రా నన్ను నమ్మరు, నా తండ్రి పంపితే నేను వచ్చాను. అందులో ఒక వచనం ఉంటుంది, అవునా? 42.
యేసు వారితో ఇట్లనెను, దేవుడు మీ తండ్రి అయిన యెడల
ఏనా మీరు నన్ను ప్రేమింతురు,
నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను, నా అంతట నేనే వచ్చి ఉండలేదు, ఆయన నన్ను పంపెను.
వచ్చి ఉన్నాను.
మీరేను నా మాటలు గ్రహింపకున్నారు.
బా, ఎప్పుడు తెలిసింది వీళ్ళకు? తెలుసా మీకు? ఎప్పుడు తెలుసుకున్నారు ఈ యూదులు ఇశ్రాయేలు అంటే? ఈయన పరలోకానికి ఆరోహమైనప్పుడు నన్ను గురించి వ్రాయబడినవన్నీ నెరవేరినవి అన్నప్పుడు వాళ్ళ మనసు అవును కదా, క్రీస్తు శ్రమపడి 3 రోజులు అవునా కదా సమాధిలో ఉండి లేస్తానని చెప్పాడు. అప్పుడు గ్రహించారు. కానీ ఆయన బతుకున్నప్పుడు అనేక మంది శాస్త్రులు, పరిసయ్యులు, యూత మతాధికారులు దేవుడు ఆయనను పంపానని ఒప్పుకోలేదు. వాళ్ళు ఏం ఒప్పుకున్నారు? వాళ్ళు నువ్వు దేవుడు అని చెప్పుకుంటున్నావు, దేవుడు నాకు తండ్రి అని చెప్తున్నావు, మాకు అబ్రహాం తండ్రి, నువ్వు వ్యభిచారం వల్ల పుట్టినోడువయ్యా, మా కళ్ళ ముందన్నారు. జెకర్యా ద్వారా మాట్లాడేదంటే నేను వచ్చి మీకు బోధించినప్పుడు నేను ఎవరినో మీకు అర్థమవుతుంది. ఎవరు పంపారు నన్ను? ఆయన పంపాడు. ఆయన భూమి మీదకి రాడు, ఆయన తరపున నేనే వచ్చాను. పవర్ ఆఫ్ అటార్నీ అంటారు చూసారా. ఇప్పుడు జాగమ్మ తలుసుకుంటే నేనేం చేస్తానంటే మధ్యలో రమేష్కి ఇచ్చాను అనుకో, నేను రాను, ఆయనే అమ్ముకుంటాడు, ఆయనే చేసుకుంటాడు, ఆయన అంతా ఆయనే బాధ్యత. అలా దేవుడు యేసుక్రీస్తును అభిషేకించి, అంటే పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చి పోయిగా నువ్వు అన్నాడు, నిన్ను పట్టుకుంటాను, నువ్వే మాట్లాడుకో, నువ్వే చూసుకో అన్నాడు. యేసుక్రీస్తు గనుక అధికారం లేకపోతే ఈరోజు మనం ఇంతమంది ఇక్కడ కూర్చోలేము. ఎందుకో ఎవడు పాపం చేస్తాడో ఇమీడియట్గా చంపేస్తాడు దేవుడు. మీరు పాత నిబంధనలు చదివితే క్షణంలో బ్రతికే అవకాశం లేదు. కానీ మనం రోజు పాపం చేస్తున్నాం, రోజు బతికే ఉంటున్నాం. ఎందుకంటే యేసుక్రీస్తు ఇచ్చిన కరుణ, యేసుక్రీస్తుకు ఇచ్చిన అధికారాన్ని బట్టి యేసుక్రీస్తు మనల్ని కాపాడుతున్నాడు. లేకపోతే దేవుడు ఎప్పుడో లేపేసేవాడు మనల్ని. లేపేలే ఒకసారి జలప్రలయం అండి నోవా కాలంలో ఊరుకున్నాడా? ఇప్పటికీ మారినట్టు నటిస్తున్నారే, అవునా కదా? అరే నేను మార్గం రా అంటే ఈడేమంటున్నాడు? ఇది మతం నమ్మం అంటున్నాడు, అంతేనా కదా? నా కిందికి చదువుదాం ఇంకా. జెకర్యా, ఆయన నన్ను పంపి ఉన్నాడని మీరు తెలుసుకుందురు. సియోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్య నివాసము చేతును, సంతోషముగా నుండి పాటలు పాడుడి, ఇదే యెహోవా వాక్కు. నేను వచ్చి నేను మీ మధ్య నివాసం చేస్తాను, మీరు సంతోషంగా ఉండండి. అందుకే యేసు ప్రభువు ఆనాటి ప్రజల మధ్యలో వచ్చి నివాసం చేశాడు కనుకనే వారు రోజు పండుగ చేసుకున్నారు. అవునా? రోజు కదా, ప్రతి దినము దేవాలయములో తప్పక కూడుకొనుచు ఇంటింటా బా ప్రతి ఇంట్లో భోజనం చేశారంట, పండగ కాదు. ఇప్పుడు మనం పెళ్ళిళ్ళకో సావులకో క్రిస్మస్కో అవునా న్యూ ఇయర్కి అలవాటు పడ్డాము. ఇవి కాదు, ఇది క్రైస్తవానికి చెల్లదు. క్రైస్తవుడు అనేవాడు ఎల్లప్పుడూ ఆనందించాలి అన్నాడు పౌలు. అందుకనే నేను మీ మధ్యలోకి వచ్చిన తర్వాత, అంటే యేసుక్రీస్తు వచ్చిన తర్వాత ఆనాడు పరిస్థితే మారిపోయింది. ఈనాడు కూడా యేసుక్రీస్తు మన మధ్యలో ఉన్నాడు, మన చేతుల్లో ఉన్నాడు. మన ఇప్పుడు నోటి ద్వారా మాట్లాడుతున్న వాక్యమే ఆయన. ఆ వాక్యము నీ ఎదుటను, నీ నోటను, నీ చేతిలో, నీ హృదయంలో ఉంది. అదే ఆయనే యేసుక్రీస్తు. అందుకే నేను మీ మధ్యన నివాసము చేయుదును. ఇంకా ఆ దినమున అనేకులు, అన్యజనులు అనేకులు యెహోవాను అత్తుకొని, ఇప్పుడు చెప్పండి, యెహోవాయే ఈయనైతే యెహోవాను అత్తుకుంటారు, నాకు జనులై ఉంటారు అంటే యెహోవాయే యేసుక్రీస్తు అయితే నన్ను అత్తుకుని ఉంటారంటే అయిపోయేది కదా.
అన్యజనులు అనేకులు యెహోవాను హత్తుకొని నాకు జనులగుదురు.
కానీ దేవుణ్ణి అత్తుకుంటారు. ఇప్పుడు మనమందరం ఎవరు దేవుణ్ణి అత్తుకున్నాం, యేసుక్రీస్తుకు జనులం, క్రైస్తవులు, శిష్యులం. ఎంత క్లారిటీ ఉంది చూడు. ఇంత ఓపెన్గా ఓర్పుతో చదివితేనే దేవుడు వచ్చాడా, దేవుని కుమారుడు వచ్చాడు. ఎందుకంటే దేవుడు ఎప్పుడు ఈ లోకానికి రాడు, రాలేడు. ఎందుకంటే ఒకప్పుడు మందిరాన్ని, బంగారు దేవాలయాన్ని కట్టిన సొలొమోనే మొదటి రాజుల గ్రంథం మీరు 8వ అధ్యాయం అయితే ఆకాశ మహా ఆకాశములు నిన్ను పట్టజాలవు, నేను కట్టిన టెంపుల్.
అన్నాడా లేదా? అందుకనే బైబిల్ను చదవడం రాక, చదివినా దేవుని నీతితో చదవక అర్థం చేసుకోలేక ఈరోజు భ్రష్టులమై ఒకరినొకరు సంఘాల పేరు మీద కొట్టుకు చచ్చిపోతున్నారు. మరియు తనకు స్వాస్థ్యమని యెహోవా ప్రతిష్టమైన దేశంలో యూదాను స్వతంత్రించుకొనును, ఇక నా కోరును సకల జనులారా, యెహోవా తన పరిశుద్ధమైన నివాసము విడిచి.
ఇశ్రాయేలును ఆయన ఇకను సకల జనులారా, యెహోవా తన పరిశుద్ధ వచ్చుచున్నాడు.
ఇవంతా పోయింది. ఈ ఎక్స్ప్లెనేషన్ నమ్మడు. ఇప్పుడు ఏమంటాడంటే యెహోవాయే తన పరిశుద్ధ నివాస స్థలాన్ని వదిలేసి మన మధ్యలోకి వస్తున్నాడు అన్నాడు. ఇంతకీ యెహోవా వచ్చాడా, యేసుక్రీస్తు వచ్చాడా? పై వచనాలన్నీ చూస్తే యేసుక్రీస్తు వచ్చాడు. మరి దీన్ని నెరవేర్పేది అవునా కదా? ఇప్పుడు ఫిలిప్పీలకు రాసిన పత్రిక అక్కడ అది చూసి ఏమంటాడంటే ఇప్పటికీ యేసే దేవుడే వచ్చాడు అంటాడు తప్ప దీన్ని సరి చేసుకోడు. ఫిలిప్పు 2:6 వచనం, సారీ 6లో ఉంది అసలైన వాడు.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ
అది యేసుక్రీస్తు దేవునితో ఉండాల్సిన తన పరిశుద్ధ స్థలాన్ని విడిచి ఈ భూలోకానికి వచ్చాడు. దీన్ని బట్టి ఈరోజు క్రైస్తవులు ఏమంటారు, యెహోవాయే వచ్చాడు కదా, అది చూసుకోండి ఇది చూసుకోండి అంటున్నాడు. కానీ అక్కడ వచ్చింది ఎవరు, ఇక్కడ వచ్చింది ఎవరు, అక్కడ చెప్పింది ఎవరు, ఇంత ఆలోచన లేకపోతే, అలా చదవకపోతే మనము నిత్యాగ్ని. అందుకనే బైబిల్ చదవండి. మనము కూడా రోజు చదివితే ఏది ఎక్కడుందో మనకు అర్థమవుతుంది. ఆలోచించి చదవండర్రా, అవునా కదా? వివేచనతో చదవండర్రా, దేవుడు మీకు తెలియజేస్తాడు. నా ఒక్కనికే కాదు, నాకంటే గొప్పలు అవుతారు ఇలా చదివితే. అదే నేను కోరుకునేది కోరిక. ఇన్ని సంవత్సరాలు కష్టపడి ఈరోజు నేను నిలబడ్డానికి వణుకుతున్నాను, అయినా ఇంత గట్టిగా చెప్తున్నానంటే పవర్ అది మీలోకి వస్తే మీ ముందెవడు నిలబడలేడు. అది తెచ్చుకోండి. అందుకని ఇప్పుడు జెకర్యా 2:13 ఏముండాలి అంటే, ఇంగ్లీష్లో వేరే భాషల్లో లార్డ్ ప్రభు అన్నదాన్ని మన తెలుగులో ఏం చేశారంటే లార్డ్ అన్నా ప్రభు అన్నా దేవుడే కదా అనే ఉద్దేశంతో ఇక్కడ యెహోవాని తర్జుమా చేశారు. కానీ ఏముండాలట? జెకర్యా చెప్తున్నాడు ఇప్పుడు ఏమని, ప్రభువు తన పరిశుద్ధమైన నివాసమును విడిచి వచ్చుచున్నాడు, ఆయన సన్నిధిని ఎదురు చెప్పకుండా సిద్ధపడి విధేయులై ఉండుడి అన్నాడు.
మౌనులైయుండుడి.
అంతే, వాక్యమునకు విధేయులై మీరు వినువారు మాత్రమే అయ్యుండి మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటా మీ ఆత్మను రక్షించే శక్తి గల వాక్యమును సాత్వికముతో, అంటే ఎదురు చెప్పకుండా వినాలంతే. ఇది జెకర్యా చెప్పాడు మనకు, దాన్ని యాకోబు చెప్పాడు, దాని నెరవేర్పు అక్కడ ఉంది.
లేనిది చెప్పకూడదు. బైబిల్లో వాళ్ళకిచ్చిన ధర్మశాస్త్రంలో లేని వార్త పుట్టించకూడదు. నువ్వు ఊహించో కల్పించో చెప్పకూడదు. సాక్ష్యాధారం. మామూలు కోర్టులో కూడా ఏం మాట్లాడతాడు జడ్జి? సాక్ష్యం చూపించంటాడు. మనోళ్ళకు సాక్ష్యం అవసరం లేదు. ఎవరికి? మన పెద్ద ఆయన చెప్పాడు, మనం చెప్తాం. అంతకుమించి మరి పెద్ద ఆయన ఎక్కడికి వెళ్ళాడు? ఇంత సావు కొట్టాడు కదా, సచ్చినట్టు పరలోకం వెళ్ళి ఉంటాడు అనుకుంటా. మీరు అలా నన్ను నమ్మొద్దు, నన్ను కూడా నమ్మొద్దు. ఎందుకంటే రోజు చదవమంటున్నా, రోజు ప్రార్థన రమ్మంటున్నా, టైంకు రమ్మంటున్నా, బతుకున్నప్పుడల్లా మమ్మల్ని సావు కొట్టాడు. తర్వాత ఏమైందో, మీలో ఒక ఆయన చచ్చిపోయాడు. ఈ చచ్చిపోయినోడికి వాక్యం తెలియదు కదా, సంఘ పెద్ద కదా, వాక్యం తెలియదు, బెదిరించడం తెలుసు పాస్టర్ని, అవునా కదా? ఈయన జారిపోతున్నాడు ఎక్కడికి? ధనవంతుడు ఉన్న ప్లేస్కి జారిపోవాలి. మరి సంఘ పెద్దల వాక్యం తెలియదుగా, రాజకీయమే తెలుసు. జారిపోతుంటే నరకంలో ఎంట్రన్స్లో పాస్టర్ గారు కనబడ్డాడట. మళ్ళా అక్కడ దబాయింపు. ఇది మాత్రం వాస్తవమైన జోకే, ఇది వాస్తవమైన ఉంటుంది. అడిగిపోయి సంఘ పెద్ద బెదిరుతున్నాడట, ఏ పాస్టరు మమ్మల్ని తిన్నావు కదయ్యా, దశభాగాలని, ఈ డబ్బని ఆ డబ్బని, ప్రార్థనని, ఉపవాస ప్రార్థనని, ఒక్క రోజు కూడా మా పని చేయించుకోలేదు, నువ్వేంది ఇక్కడ ఉన్నావు అని అడుగుతున్నాడు. గట్టిగా మాట్లాడకు, నా వెనకాల బిషప్ కూడా ఉన్నాడు, ఆ నాకు నేర్పాడు, నేను నీకు నేర్పాను, అంతకంటే మించేయలేదు. అలాంటి దశలో మనము ఉండకుండా పౌలు అంటాడు, ఒకవేళ మోషే అన్నాడు, ఒకవేళ నేను నరకానికి వెళ్ళినా పర్వాలేదు కానీ మీరు వెళ్ళకూడదు. అది దైవజనుడికి ఉండవలసిన లక్షణం. మేము వేరైపోయినా పర్లేదు, మీరు మాత్రం నిత్య జీవం పొందాలంటాడు పౌలు. అలా మీరు ఎదగండి. మనం ఉన్నా లేకపోయినా మీరు వాక్యమందు బలవంతులై అజ్ఞానముగా మాట్లాడే ప్రతి మూర్ఖును నోరు మూయించి దేవుని చిత్తాన్ని నెరవేర్చి నిత్య జీవానికి వారసులు కావాలని ప్రభు పక్షాన మీ అందరికీ చేతులెత్తి దండం పెడుతూ కోరుతున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, పరలోకమందును మోకరించిన మా అందరి హృదయాలలో, ఆలోచనలో, మనసులలో ఉన్నటువంటి మా కన్న తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.